Warangal లక్ష్మీ మేగా టౌన్ షిప్ దేశాయిపేటలో సీతారామ కళ్యాణం శ్రీ గణపతి ప్రాంగణంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. టౌన్షిప్ గృహ యజమానుల అధ్యక్షుడు రామచంద్రమూర్తి మాట్లాడుతూ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించడానికి భక్తులు ఆసక్తితో భక్తి శ్రద్ధలతో కళ్యాణాన్ని తిలకించి భక్తి పరవశంతో మునిగిపోయారు అని తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యములు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ కన్వీనర్ వేముల వెంకటేశ్వర్లు, కన్వీనర్ నేలకుర్తి కరుణాకర్ రెడ్డి, లాడే సురేష్, దుగ్యాల శ్రీనివాసు రావు, దూపలక్ష్మి శ్రీనివాస్, అనకం శ్రీనివాస్, దొగ్గింటి ప్రభాకర్, కొంగ సతీష్ కుమార్, మామిడి రమేష్, దారా ప్రకాష్ రావు, మోహన్ రావు, కృష్ణయ్య, రాము, వెంకన్న, బాలరాజ్, శ్రీనివాస్, సతీష్, రుద్రమాచారి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
సకృతేన సాలంకృత సహ సదీలో పెట్టండి చేతులు. కన్యాదాన సమయే గోదాన భూదాన్యం కన్యాదానం కన్యాం కనక సంపన్నాం కనకావని దాస్యాం కరిష్యే. ఓం అస్య వివాహ కారమే చ పాదో ప్రక్షాళ్య తదనంతరం కన్యాం పాదో ప్రక్షాళ్య. వాసిష్ఠ మైత్రావరుణ కౌన్యదయాశ ప్రవాణిత వశిష్ఠే ఓం శతావనాయ నిరుదిక్షు అజ మహారాజ అజ మహారాజ పౌత్రాయ దశరథ మహారాజ పుత్రాయ శ్రీ సీతారామచంద్రవర్మనే శ్రీ సీతారామచంద్రత అస్య గౌతమ ప్రయాస ప్రవామిత గౌతమ గోత్రోద్భవే.
వేడుకలు జరుపుకోవాలని కాలనీ వాసులందరూ భావిస్తున్నారు.
ఓం అశ్వపూర్వాస్తు
ఇందులో పాల్గొనేటువంటి ప్రతి భక్తజనులందరికీ కూడా ఆ దేవుడు కరుణా కటాక్షాలు ఉండాలని ఉంటాయని భావిస్తూ ముగిస్తున్నాను.
పద్మినీం ప్రపద్యే లక్ష్మీ నశ్యతాం ఆదిత్యవర్ణే తమసో జాతో వనస్పతిస్తవావృక్షోదవిల్వః
మామిడి రమేష్, లక్ష్మీ టౌన్.
జై శ్రీరామ్.
మహాదేవ
లక్ష్మీ మేగా టౌన్ షిప్ sriramanavami ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అత్యంత వైభవంగా విగ్రహాలు మన హనుమాన్ టెంపుల్ నుండి శోభయాత్రగా తీసుకొచ్చి మన ఈ కార్యక్రమాన్ని, తలంబ్రాల కార్యక్రమాన్ని, మంగళసూత్రాలు మరి యొక్క గృహ కాలనీలో గృహాల నుండి వేదిక వద్దకు భజంత్రీలతో తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏడు వందల మంది భక్తులు వారి యొక్క స్వచ్ఛతతో భక్తితో వచ్చి పాల్గొని ఈ యొక్క కళ్యాణాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మా కరుణాకరు కరుణాకర్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు.
మూలాపండు. ఓం అశ్వ ఓం లక్ష్మీనారాయణ స్వరూపాయ ఓం అశ్వాసం సీతారామ స్వామి దేవత కళ్యాణ మహోత్సవే మాంగళ్య దేవత పూజాంత కరిష్యే. ఆ కొబ్బరి బొండ తలంబ్రాలు
నేను ఈ కాలనీకి ప్రధాన కార్యదర్శి. ఈ యొక్క కళ్యాణ ఉత్సవాల అనంతరము అన్నప్రసాద వితరణ ఏడు వందల మందికి ఏర్పాటు చేశాము. అత్యంత వైభవంగా.
మాంగళ్యదేవతాభ్యో ఓం లక్ష్మీ లోక కళ్యాణార్థం మాంగళ్య దేవతాభ్యో నమః.
అత్యంత ఉత్సాహంగా ఈ యొక్క కళ్యాణాన్ని లోక కళ్యాణార్థం నిర్వహించుకుంటూ ఆ, అందరూ సుఖశాంతిగా ఉండాలని కోరుకుంటూ లక్ష్మీ మెగా టౌన్షిప్ ప్రధాన కార్యదర్శి తొగిటి ప్రభాకర్.
మాంగళ్య దేవతా పూజాం కరిష్యే. ఓం మాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
చాలా ఆనందమయమైనటువంటి రోజు. అన్ని ఉత్సవాల్లోకెల్లా Sri rama navami శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం చాలా ప్రపంచవ్యాప్తంలో అతి వైభవంగా జరిగే మహా ఉత్సవం.
తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపదే శ్రీనివస్వరామి సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. స్వామివారి
ఇందులో లక్ష్మీ మెగా టౌన్షిప్ నందు మూడు సంవత్సరాల నుండి చాలా అతి వైభవంగా జరుపుకొంచున్నాం. దీనికి ఇంతకుముందు కొంత మా భక్తులు ఉండేది. ఇప్పుడు రాను రాను ఈ కాలనీలో మూడు వందల గృహ యజమానులు, తర్వాత నివాసితులు ఉంటున్నారు. అత్యంత వైభవంగా శ్రీరాముని యొక్క కళ్యాణము భద్రాచలమును తలపించే రీతిగా మంచి పందిళ్ళు, చల్లటి కూలర్లు, మహిళలు, సోదరులు అందరూ కూడా ఐక్యంగా ఇక్కడ చాలా ఉత్సాహంగా జరుపుకుంటాం. శ్రీ కర్ణా నేలకుర్తి కరుణాకర్ రెడ్డి గారు దీనికి కన్వీనర్గా నిర్వహిస్తూ దీన్ని అత్యంత వైభవంగా తీసుకొస్తున్నారు. అందుకొరకి లక్ష్మీ టౌన్షిప్ వాసులందరికీ కూడా ఉత్సవ కమిటీ తరఫున, లాంటోస్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు రామచంద్రమూర్తి, లక్ష్మీ మెగా టౌన్షిప్ గృహ యజమానుల అధ్యక్షుడు.